ఒకప్పుడు ఒక అడవి పక్కనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో చాకలి నరసింహం అనే వడ్రంగి ఉండేవాడు. అతను పెద్ద పెద్ద చెట్ల మొద్దులతో ఇంట్లోకి అవసరమయ్యే కుర్చీలు, బల్లలు, తలుపులు, ఇతర గృహోపకరణాలు తయారు చేసేవాడు. ఒకరోజు పెద్ద చెట్టు మొద్దును రంపంతో కోస్తూ ఉన్నాడు. సగం వరకు కోసేసరికి మిట్ట మధ్యాహ్నం అయ్యింది. నరసింహం
ఓహో, చాలా వేడిగా ఉంది. పోయి భోజనం చేసి కాసేపు చెట్టు నీడన విశ్రాంతి తీసుకుని వస్తా.
అనుకుంటూ ఇతర కార్మికులతో భోజనానికి వెళతాడు. ఆ అడవిలో ఒక కోతుల గుంపు అక్కడికి వచ్చింది. ఆ గుంపులో ఒక చిలిపి కోతి ఉండేది. అది మనుషులు ఏది చేసినా చూసి చేసేది. ఆ కోతి గొప్పలకు పోయేది. ఆ కోతి తన తోటి గుంపులతో గొప్పగా,
నేను ఈ వడ్రంగి పని చేయగలను. నేను అన్నీ చేయగలను.
నరసింహం మొద్దు చీలిక మూసుకోపోకుండా మధ్యలో ఒక చెక్క ముక్క పెట్టి వెళుతాడు.
ఈ మొద్దును కూడా కోయగలను.
అని చెక్కలను కొట్టడం వంటి పనులు చేస్తూ చివరగా చెట్టు మొద్దు ఎక్కి రంపంతో కోయటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అది రాకపోవటంతో ఆ చెక్క ముక్కను గట్టిగా లాగుతుంది. దాని తోక చీలిక మధ్యలో ఉండిపోతుంది. ఇంకేముంది, పెద్ద శబ్దంతో చీలిక మూసుకుపోతుంది. ఆ చీలిక మధ్యలో తోక ఇరుక్కుపోతుంది. అప్పుడు ఆ కోతి పిల్ల గట్టిగా అరవటం మొదలు పెడుతుంది. చెట్టుపైనున్న పిట్టలు భయంతో అటు ఇటు చూసి పరిగెడతాయి. ఇక కోతి ఏడుస్తూ ఉండగా తిరిగి వచ్చిన వడ్రంగి
ఈ కోతికి ఇక్కడేం పని?
చూసి నవ్వుకున్నాడు. అతను చెక్క ముక్కను తీసి చీలిక మధ్యలో పెట్టాడు. ఆ చీలిక తెరుచుకుంది. తోక బయటపడింది. కోతి వెంటనే బ్రతుకుజీవుడా అంటూ వెళ్ళిపోయింది.
నేను వడ్రంగిని కాను. మళ్ళీ ఎవరి పనిలోనూ తలదూర్చను.
ఏ పని చేసినా తెలుసుకుని చెయ్యాలి. అంతేగాని ప్రతిదీ నేనే చేయగలను అని గొప్పకు పోకూడదు. కాదు కూడదు అంటే ఇలాగే అవుతుంది.
మరిన్ని కథల కోసము సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.
లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.